నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలై ఆసుపత్రి పాలయ్యారు. ఈ జాతీయ రహదారిపై చేపల లోడుతో వెళ్తున్న కంటైనర్ ఈ బీభత్సానికి కారణమైంది. చేపల లోడుతో వెళుతున్న కంటైనర్ డ్రైవర్ అదుపు తప్పి టాటా ఏసీ వాహనంతో సహా మూడు బైకులను ఢీకొని చెట్టుకు ఢీకొట్టి లారీ ఆగిపోయింది. ముగ్గురు స్పాట్లో చనిపోగా మిగిలిన వారిని వివిధ ఆసుపత్రులకు తరలించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. సంఘటనపై ఆరా తీస్తున్నారు. నెల్లూరు నగరంలోని ఎన్టీఆర్ నగర్ వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మృతి చెందగా మరో ముగ్గురికి తీవ్ర గాయాలై ఆసుపత్రి పాలయ్యారు. ఈ జాతీయ రహదారిపై చేపల లోడుతో వెళ్తున్న కంటైనర్ ఈ బీభత్సానికి కారణమైంది. చేపల లోడుతో వెళుతున్న కంటైనర్ డ్రైవర్ అదుపు తప్పి టాటా ఏసీ వాహనంతో సహా మూడు బైకులను ఢీకొని చెట్టుకు ఢీకొట్టి లారీ ఆగిపోయింది. ముగ్గురు స్పాట్లో చనిపోగా మిగిలిన వారిని వివిధ ఆసుపత్రులకు తరలించారు. సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. సంఘటనపై ఆరా తీస్తున్నారు.